ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ చూశాక చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివిటీని అధికారుల మీద దోసేస్తున్నారా లేకపోతే నిజంగానే అధికారులు ఫెయిల్యూరా అని చెప్పి రెండింటి మధ్య కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ అయితే క్రియేట్ అయితే రాధాకృష్ణ గారు అయితే క్రియేట్ చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేశాడు. కానీ మనం ఎన్ని అనుకున్నా ఏం చేసినా అధికారులను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. పూర్తి స్థాయిలో అధికారుల మీద తోసేస్తే అది చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్ అని చెప్పి జనాలు అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళు అయితే కాదు. Because Chandrababu Naidu గారు ఎన్నికల ముందు ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని, నీకు సరైన లా అండ్ ఆర్డర్ హ్యాండిల్ చేయడం తెలియదు, డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడం తెలియదు, నాకు 24 గంటలు టైం నేను మొత్తం మేనేజ్ చేస్తాను, నాకు అనుభవం ఉంది ముఖ్యమంత్రి నేను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు ఆ అనుభవం ఎక్కడో పోయింది. దాదాపు 3 రోజులుగా వస్తుంది విజయవాడలోని వరదలు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారే స్వయంగా తన పేపర్లో రాసింది ఏంటంటే, NDRF సిబ్బంది వచ్చి మేము సహాయ సహకారాలు కార్యక్రమాలు ఏదైతే చేయాలా అని చెప్పి అధికారులతో ఏ విధంగా మంతనాలు జరుపుతుంటే అధికారులు సరైన డైరెక్షన్ ఇవ్వక తీరా లేట్ అవుతుందని చెప్పి వాళ్ళు ఆ ఫుడ్ ప్యాకెట్స్ తీసుకెళ్ళి ఎక్కడెక్కడ ఎటు ఎటు తిరుగుతున్నారు వాళ్ళకే తెలియకుండా ఎక్కడోసారి ఇచ్చి వెళ్తూ ఉన్నారు. అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారే స్వయంగా NDRF సిబ్బంది గందరగోళానికి గురయ్యారు అని చెప్పి రాశారు. అంటే అక్కడ డైరెక్షన్ ఇవ్వాల్సిన ఐఏఎస్ అధికారులు లేకపోతే కలెక్టర్లు ఎవరైతే మానిటర్ చేస్తున్నారో వాళ్ళకి సరైన వాళ్ళు ఎంతవరకు డైరెక్షన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఒకవేళ మొట్టమొదటి రోజే ఐఏఎస్ అధికారులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళు సరిగ్గా చేయట్లేదని భావించారు కదా, మరి వాళ్ళని రెండో రోజు ఎందుకు తీసి పక్కన పెట్టలేదు, రెండో రోజు ఎందుకు వాళ్ళు మార్చలేదు? ఇది చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్ కదా, ఇది చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్ కదా. తర్వాత కలెక్టర్ గారు ఎక్కడ ఉన్నారు, దీనిపైన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు క్వశ్చన్ చేశారు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్ కదా, ఏ పని ఎక్కడ జరుగుతుంది, ఏ పని ఎవరితో డైరెక్షన్ ఏం జరుగుతుందని చెప్పి పూర్తి స్థాయిలో కలెక్టర్ గారికి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేసుకుంటూ కలెక్టర్ దగ్గర నుంచి పూర్తి స్థాయి సమాచారం తెప్పించుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత నేవీ వాళ్ళు ఏదైతే వాళ్ళ హెలికాప్టర్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళు పూర్తి స్థాయిలో ఫుడ్ అనేది పైనుంచి కిందకి ఇసిరేస్తా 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 ఉన్నారు కానీ ఆఫ్రికా కాంటినెంట్లా తయారు చేశారు. అదే ఒక వ్యవస్థను, సమాంతర వ్యవస్థను మహా అయితే మిట్ట మధ్యాహ్నం లేకపోతే ఏదో ఒక రోజు అట్లా అని చెప్పి గతి లేకుండా చేసేసారు వాళ్ళని, గతి లేకుండా చేసేసారు. అదే ఎండల్లో తీవ్రత తిరిగి ఒక్కొక్కరు నీరసించిపోయిన వాళ్ళు కాదు, ఒక్కొక్కరు ఆకలితో అయ్యా మాకు ఆకలి అని చెప్పి ఎట్లా చచ్చిపోతూ ఉన్నారు, అంతే కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర లేదు అని చెప్పి పైనుంచి ఇసిరేపిస్తే ఎట్లా? మనం ఒక ప్యారలల్గా ఇంకో వ్యవస్థను సమాంతరంగా వాలంటీర్ లాంటి వ్యవస్థను, వాలంటీర్లు ఆల్రెడీ గత గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళని పూర్తి స్థాయిలో ఏ విధంగా వాడుకోవాలి అనేది మీకు డైరెక్షన్ చేయకపోతే ఎట్లా? ఇది ఫెయిల్యూర్ చంద్రబాబు నాయుడు గారిది.
ఇది కూడా. ఇక పోలీస్ వ్యవస్థ సింగ్నగర్ ఫ్లైఓవర్ మీద నుంచి మొత్తం నడుపుతూ ఉందంటే ఆ సింగ్నగర్ ఫ్లైఓవర్ ఆ చుట్టుపక్కల వాళ్ళకే సహాయ సహకారాలు అందుతున్నాయి. మిగిలిన విజయవాడ మొత్తం అసలు వెళ్ళనే వెళ్ళట్లేదంట అధికారులు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పేపర్లో రాసింది దాదాపు 30% మందికి ఫుడ్ మంచినీళ్ళు వెళ్ళినాయి అంట, మిగిలిన ఎవరికి వెళ్ళలేదంట. మరి చంద్రబాబు నాయుడు గారు నేను మొత్తం 22 కిలోమీటర్లు తిరిగాను, క్రెయిన్ మీద తిరిగాను, అందరికి సహాయ సహకారాలు అందించాను, బోట్లు వేసుకుని అందరిని రప్పించాను 5 అని చెప్పాడు. మరి దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటి? ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిజంగా చెప్పాలంటే విజయవాడని ఈరోజు ఎలా తయారు చేశారంటే ఇక చెప్పాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. కొన్ని కొన్ని వీడియోలు చూస్తే శవాలు దెబ్బల్లాగా కనిపెడుతున్నారా బాబు అంటున్నారు. వాళ్ళ ఒక వీడియో చూసారు, రైల్వే ట్రాక్ దగ్గర 3 రోజులు పడి ఉంటే శవాన్ని తీసేయరంటే తీసేయట్లేదు. ఇంకొక మహిళ, అయ్యో మా ఇంటి దగ్గరకు శవాలు నీళ్ళలో తేలాడుతూ ఉన్నారు బాబు, వాసన చచ్చిపోతున్నాం, ఏదో చేయండి నాయనలారంటే అది. ఇంకొక వీడియో, అయ్యా మీరు మమ్మల్ని కాపాడటానికి కాదంటే ఎమ్మెల్యే గారి చెల్లెలు ఉంది ఆమెను తీసుకెళ్ళాలని ఇంకో వీడియో. చంద్రబాబు నాయుడు గారు బోట్లు వేసుకొని తిరుగుతుంటే ఆయన చుట్టూ 10 బోట్లు, ఒక 5 బోట్లు, మళ్ళీ క్రెయిన్లో తిరుగుతున్నాను, వాటిలో తిరుగుతున్న ప్రచారకాంక్ష. అరే NDRF వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి హెలికాప్టర్ల మీద సహాయ సహకారాలు అందిస్తాను, వాళ్ళని గందరగోళంలో గురి చేశారంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు యంత్రాంగం ఎలా పనిచేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఆయన పనితీరు ఇంత ఎక్స్పీరియన్స్ నేను హుద్హుద్దుని మేనేజ్ చేశాను, హుద్హుద్దుని మేనేజ్ చేశానంటే హరికేన్ అదేదో అనే 1999లోనే నిన్న చెప్పాడు ఆయన, హరికేన్ అదేదో తుఫాన్ నేను హ్యాండిల్ చేశాను అన్నాడు, హుదూద్ మేనేజ్ చేశాను అన్నాడు. ఇంత దారుణమైన స్థితిలో అదెట్ట హ్యాండిల్ చేశాడు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు దాకా మనం కూడా అనుకునేవాళ్ళం పర్లేదు హుదూదుని హ్యాండిల్ చేసాడు అని. ఇప్పుడు అర్థమవుతుంది 4 రోజులు అయితే అన్నీ సక్రమంగా తయారవుతాయి, ఆ సక్రమంగా నేనే చేశాను నేనే చేశాను అని చెప్పుకుంటూ ఉంటాడు అని అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఈరోజు. నిజంగా ఘోరాతి ఘోరమైన ఇన్సిడెంట్లు ఇవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పైనుంచి ఫుడ్ ప్యాకెట్స్ ఎంత దారుణంగా ఎవరైనా అడుక్కునే వాళ్ళకి ఇసిరేసినట్టు ఇసిరేసారా? ప్రజలను బిచ్చగాలు చేశారు మీరు ఫైనల్గా. అది ప్రజా హక్కు అని మీకు తెలియలే, ప్రజల్ని నిజంగా బిచ్చగాళ్ళని చేసేసారు. ఎట్టెట్టెట్ట అసలు నేను ఒక వీడియో చూసి చాలా బాధేసింది. ఒక అతను ఫుడ్ ప్యాకెట్ అనేది తెచ్చుకుంటాడు, తెచ్చుకుంటే ఎదురు మహిళలు లాక్కుంటూ ఉంటారు, మాకిండి మాకిండి మాకిండి, ఆయన ఇటు పట్టుకొని ఈకుండా ఉంటాడు. తీరా ఒక అధికారి వచ్చి ఇప్పిస్తాడు మహిళలకి. అంత దుస్థితి మనకు రావాలా? ఇట్లా ఇట్లా ఆ వాహనం ముందు అయ్యో అయ్యో ఇట్ట పెట్టుకునేది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరోనా టైంలో ఎవరైనా ఇబ్బంది పడ్డారా? ఫుడ్కి కానీ ఎవరైనా ఆకలి చావులకు ఎవరైనా ఇబ్బంది పడ్డారా? లేకపోతే ఇంకోటి ఇంకోటి వరదల కార్యక్రమాలు ఎవరైనా ఆకలి చావులు ఎవరైనా చచ్చారా? ఎందుకు ఇంత దారుణంగా ఎందుకు ఫెయిల్ అవ్వాలి? ఇంత దారుణంగా ఫెయిల్యూర్ అవ్వాల్సిన అవసరం ఏముంది? మనం మరి ప్రచారకాంక్ష ఏ రేంజ్లో ఉంటుందని మనం కొట్టేసాం, మనం తీసేసాం, మనం అందరినీ సరి చేసేసాం అని పైన భూతద్దంలో చూపిస్తుంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు రగిలిపోతూ ఉంటారు. ఇంకా అసలు మీరు బాగా చేసామని ప్రచారం అన్నా ఆపండి.
వాళ్ళకేమో సహాయ సహకారాలు అందక మేము చచ్చిపోతున్నాం మహాప్రభుని, మేము బాగా చేసాం, మేము బాగా చేసాం డప్పు కొడుతుంటే అక్కడ చచ్చిపోతున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు నిజంగా NDRF వాళ్ళు సహాయ సహకారాలు అందించుకున్న వాళ్ళు గందరగోళంలో నెట్టారంటే ఇంకా ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉందో. మన రాష్ట్ర యంత్రాంగం, మన ఇంటెలిజెన్స్ ఏంటి, పరిస్థితి ఏంటి, ఎంతమంది పోలీస్ వ్యవస్థ, ఎంతమంది అధికారుల వ్యవస్థ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏంటి, లేకపోతే పంచాయతీరాజ్ వ్యవస్థ ఏంటి, అసలు ఇవన్నీ వ్యవస్థలు దేనికి ఇంకా రాష్ట్రం మొత్తం ఎటు పోతుంది, నిద్రపోతుంది. 3 రోజులు మొత్తం విజయవాడలో తీసుకొచ్చి మొత్తం సహాయ సహకారాలు అందించలేరా? ఎటు పోయింది అసలు, ఏమైంది, వ్యవస్థ ఏంది, యంత్రాంగం ఏంది, ఏం పని చేస్తుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటే అదేంటే ప్రతిపక్షం బుడ్డమేరు గేట్లు. ఆ బుడ్డమేరు గేట్లు మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. ఆ బుడమేరు గేట్ల గురించి తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. రిటర్నింగ్ వాళ్ళు జగన్ కట్టాడంటే మేము కట్టాం. సోషల్ మీడియాలో మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పలేదు నేను రిటర్నింగ్ వాళ్ళు నేను కట్టానని. అప్పుడప్పుడు మనం రాజకీయాలు మాట్లాడవచ్చు. సోషల్ మీడియాలో వైరల్ వార్త మనం కూడా మాట్లాడాలి. ఏందో అసలు అర్థంగా సిచ్యువేషన్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని భ్రష్టు పట్టించారు. భ్రష్టు కాదు, ప్రజల అవసరాలు తీసి పక్కన పెట్టండి, మా స్వార్థ అవసరాలు గడిస్తే చాలు. ఏంది ప్రయోజనాలు?